నమస్కారం, నేను చంద్రు. నేను ఇప్పుడు తమిళనాడులోని తిరుకழுకుండ్రంలో ఉన్నాను. chengalpattu మరియు మహాబలిపురం నుంచి 25 కిలోమీటర్ దూరంలో ఈ thirukazhukundram ఉంది. ఇది వేదగిరీశ్వరర్ గొండ ఆలయము. ఈ ఊర్లో గొండ పైభాగంలో ఉన్న ఆలయాన్ని వేదగిరీశ్వరర్ ఆలయం అని, గొండ గిరింద ఉన్న ఆలయాన్ని Bhakthavathsaleswarar ఆలయం అని పిలుస్తారు. ఇప్పుడు రెండు వഴి ఉన్నాను. ఇది కంబానది ఆలయము. కాంచీపురంలో ఉన్న ఏకాంబరనాథ స్వామి. దీన్ని సందర్శించడానికి రుసుము 5 రూపాయలు. ఆలయం ఉదయం 6 నుండి మధ్యాహ్నం 12 వరకు మరియు సాయంత్రం 4 నుండి రాత్రి 8 వరకు తెరిచి ఉంటుంది. ఇప్పుడు దేవుడు వేదగిరీశ్వరర్ మరియు అమ్మవారు సొక్కనాయకి. ఇది కార్తీక దీపం. ఇప్పుడు వేదం పర్వతం కాబట్టి ఈ ప్రాంతానికి వేదగిరి అని పేరు వచ్చింది. ఇక్కడ నుంచి శంకు తీర్థము చూడం మరియు ఆలయము భక్తవత్సలేశ్వర ఆలయము చూడం. ఇప్పుడు ఎక్కడ చూసినా చెరువు. thirukazhukundram చాలా బాగుంది చూడటానికి. నెక్స్ట్ ఆలయానికి వెళ్తాం. ఈ పర్వతం చుట్టూ 12 తీర్థాలు ఉన్నాయి. రిక్, యజుర్, సామ, అథర్వణ అని 4 వేదాలు ఇప్పుడు 4 బెత్త రాళ్ళుగా ఉన్నాను. అందులో అథర్వణ శిఖరం పైభాగంలో శివాలయం ఉంది. ఇది patchitheertham. 500 అడుగుల ఎత్తు ఉన్న ఈ గొండపైలో ప్రతిరోజు మధ్యాహ్నం డేగ వచ్చు ఇప్పుడు ఆహారం తింటుంది. ఇది డేగులు బొమ్మ. ఇది కాశీ విశ్వనాథర్ ఆలయము. patchitheertham పక్కమే ఉన్నాను. ఇది రామేశ్వర రామనాథ స్వామి ఆలయము. డేగలు రామేశ్వరంలో స్నానం చేసి ఇప్పుడు ఆహారం తిన్ను కాశీలో శరణం చేరుగుండాయి. దేవతలకు అధిపతి ఇంద్రుడు ఇప్పుడు ఉరుములు మరియు మెరుపులు రూపాలు ఇక్కడ స్వామిని పూజిస్తారు. ఈ ప్లేస్ చూడటానికి చాలా బాగుంది. ఇక్కడ ఒక గొడుగు ఆలయం ఉంది, sivudu ఆలయము. ఇప్పుడు పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాను. ఏడో స్థాపతానికి చెందిన పల్లవ, చోళ, పాండ్యర్ మరియు రాష్ట్రకూట చెందిన స్థానాలు కనుగొనబడ్డాయి. బెత్త ఒక్క రాళ్ళు ఇది. ఇది హిస్టరీలో అదర్వణ రాళ్ళు అంటారు. ఇప్పుడు మహాబలిపురంలో ఎక్కడ చూసినా ఈ టైపు ఆలయము ఉంది. ఆలయం లోపల ఒక శివలింగాలు ఉన్నాయి. చూడు ఎలా ఉన్నాడు అంటే చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది సంగతీర్థము. ఈ తీర్థంలో స్నానం చేయడం వల్ల మానసిక సంశయాలు నయమవుతుంది. ఇప్పుడు sangutheertham అంటే చాలా ఫేమస్. ఇది భక్తవత్సలేశ్వరుడు ఆలయము. ఆల్రెడీ కొండపై మీద నుంచి ఈ ఆలయము చూస్తారు. ఈ ఆలయం ఉదయం 6 నుండి మధ్యాహ్నం 12 వరకు మరియు సాయంత్రం 4 నుండి రాత్రి 8 వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయము తిరువాసగ ఆలయంలో ఒకటి. మాణిక వాసులకు sivudu గురువుగా దర్శనమిచ్చిన ప్రదేశం ఇది. ఈ ఆలయం లోపల sivudu పంచభూత ఆలయాలు ఉన్నాయి. మాణిక వాసకుడు ప్రత్యేక ఆలయంలో కొలువై ఉన్నాడు. ఆత్మనాథని ఆలయం కూడా ఉంది. బీడ మాత్రమే ఉంది, బాణం లేదు.
మురుగన్ ఆలయం కూడా ఉంది. మురుగన్, వల్లి మరియు దేవయాని కూడా ఉంది. ఆలయం లోపల కదలి అడవి ఉంది. ఈ ప్రదేశానికి ఇష్టి పేరు కదలివనం. ఇప్పుడు దేవుడు Bhakthavathsaleswarar మరియు త్రిపుర సుందరి అమ్మవారు. అమ్మవారు త్రిపుర సుందరి ఆలయంలో శ్రీచక్రం ఉంటుంది. అంబాలకు సంవత్సరంలో 3 రోజులు మాత్రమే పూర్తిగా అభిషేకం చేస్తారు. మిగతా రోజులు పాదపూజ మాత్రమే చేస్తారు. ఇక్కడ నుంచి గుండెపై ఆలయం చూడం మరియు శ్రీకాళహస్తి కాళహస్తినాథర్ ఆలయము ఇది. ఇది ఆలయం లోపల నంది తీర్థము. ఇక్కడ నంది కూర్చున్నాడు. ఇది చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది నంది దేవుడు. ఓకే, మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Suriyan Veppam. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే బాయ్ ఫ్రమ్ చంద్రు.